ఈరోజు మనం దేవుని యొక్క వాక్యం చూసినట్లయితే అప్పుల సమస్యలు ఉన్న వారి కొరకు ప్రార్థన చేయాలని, అప్పుల్లో నలిగిపోతున్న వారి కొరకు, ఇబ్బందులు ఉన్న వారి కొరకు దేవుని యొక్క వాక్యం సెలవిస్తుందో నా జీవితం నీ అనుభవాల గురించి తెలుసుకోవడం జరిగింది. దేవుని యొక్క వాక్యం ద్వారా నేను బలపడి నేను బలపడి నా ఇబ్బందుల్లో నా సమస్యల్లో కూడా దేవునికి ప్రార్థించినప్పుడు దేవుని యొక్క వాక్య ప్రకారం నేను బలపడి ఆ రీతిగా చేసినప్పుడు నేను అప్పుల్లో ఉండి బయటపడడం జరిగింది. దేవుడు కూడా నన్ను బలపరిచాడు. అంతేకాకుండా అప్పులు తీర్చుకునే సమర్థత నాకు దయచేసినందుకు దేవునికి స్తోత్రం తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ యొక్క వీడియో ఎవరు చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క వాక్యం ఎంతో బలపరుస్తుందని తప్పనిసరిగా నేను నమ్ముతున్నాను. అంతేకాకుండా చివరి వరకు చూసిన వారికి అప్పుల సమస్యలు ఉన్న వారి నిమిత్తం ప్రార్థన చేయడం కూడా జరుగుతుంది. కనుక మీరు చివరి వరకు ఈ వీడియో తప్పనిసరిగా చూడాలని, ఆధ్యాత్మికంగా బలపడాలని, తిరిగి మళ్ళీ అప్పుల్లో వెళ్లకుండా మీ యొక్క జీవితం సాఫల్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం వాక్యంలోకి వెళ్దాం. వాక్యంలో ప్రైజ్ the lord. రెండవ రాజుల గ్రంథం నాలుగో అధ్యాయం మనం చూసినప్పుడు, అంతటా ప్రవక్తల శిష్యులలో ఒకని భార్య నీ దాసునైన నా పెనిమిటి చనిపోయెను, అతడు యెహోవా యందు భయభక్తులు గలవాడై ఉండెనని నీకు తెలిసే ఉన్నది. చూడండి, రెండో రాజుల గ్రంథం నాలుగో అధ్యాయం నుంచి మనం చూసినట్లయితే ప్రవక్తల శిష్యులలో ఒకని భార్య నీ దాసుడనైన నా పెనిమిటి చనిపోయెను అంటే ప్రవక్తల శిష్యుల్లో ఉన్నటువంటి ఈయన ఒకని భార్య అనమాట. సో వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క వృత్తి ధర్మం చేస్తూ ఆ యొక్క ప్రవక్తలకు శిష్యరికం చేస్తూ కష్టపడుతున్నారు అనమాట. అంతేకాకుండా అతడు యెహోవా యందు భయభక్తులు గలవాడై ఉండనని నీకు తెలిసే ఉన్నది అంటాడు. ఆ సహోదరి ఏం చెప్తుందంటే యెహోవా యందు భయభక్తులు గలవాడని నీకు తెలిసే ఉన్నది అని అంటే మంచి సాక్ష్యం పొందినవాడని వాక్యం ద్వారా సెలవిస్తుంది. ఇప్పుడు అప్పుల వాడు నా ఇద్దరు కుమారులు తనకు దాసులుగా ఉండుటకై వారిని పట్టుకుని పోటుకు వచ్చి ఉన్నాడని ఎలీషాకు మొరపెట్టింది అనమాట. అంటే ఇప్పుడు ఆమె మరింత బాధల్లోకి వెళ్ళినట్టుగా మనం చూస్తాం. అసలే ఆయన చనిపోయాడు, అసలే ఉన్న ఇద్దరు చిన్నపిల్లలుగా ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. తర్వాత ఆమె విధవరాలుగా ఉంది. సో ఏ యొక్క ఆర్థిక స్తోమత కూడా ఉన్నట్లు కూడా లేదు. కనుక ఆమె ఎవరి దగ్గరికి వెళ్ళింది? తను నమ్ముకున్న దేవుని దాసుడైన దైవజనుని దగ్గరికి వెళ్ళింది. దైవజనుని దగ్గరికి వెళ్ళడమే కాకుండా తన యొక్క ఆ స్థితిని ఆ దైవజనుని తెలియజేస్తూ ఉంది. యెహోవా యందు భయభక్తులు గలవాడై ఉన్నాడు, మంచి సాక్ష్యం పొందిన వాడై ఉన్నాడని తమకు తెలియనని ఆమె రూఢిగా చెప్తా ఉంది. ఎందుకంటే వారు ఎంతో సేవ చేసినట్లుగా మనం చూస్తున్నాం. అంతేకాకుండా ఇప్పుడు వాళ్ళ యొక్క అవసరాల నిమిత్తం బహుశా అనారోగ్య సమస్య ఉండొచ్చు, లేకపోతే ఆర్థిక ఇబ్బందులు ఉండొచ్చు, ఎవరికి చెప్పుకోలేక వాళ్ళు అప్పు చేసినట్లుగా మనం చూస్తున్నాం. అప్పు చేయడమే కాకుండా వారు తీర్చే మనస్తత్వం కూడా ఉన్నట్టుగా మనం చూస్తాం. ఎందుకంటే దేవుని భయ దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే జ్ఞానమునకు మూలం వాక్యం సెలవిస్తుంది. అంతేకాకుండా ఆ తీర్చేటువంటి సమయంలో బహుశా ఆ ఒత్తిడిలో, బహుశా ఆ బాధలో కూడా సేవ చేస్తూ కూడా ఆ దైవజనుని చెప్పకుండా వారి బాధలు ఆ నలిగిపోతూ కూడా దేవుని పరిచర్య తక్కువ కాడదని వారు చూసినట్లుగా మనం చూస్తాం. ఆ తర్వాత తన యొక్క బాధనంతటినీ కూడా ఆ దైవజనుని ఎలీషా దగ్గరికి మొరపెట్టినప్పుడు ఆయన ఆయన కూడా తెలుసు మంచి సాక్ష్యం పొందిన వాడిని కనుకనే నేను నీకేమి కావాలను, నీ ఇంటిలో ఏమి ఉన్నదో అది నాకు తెలియచెప్పమని చెప్పాడు. ఇప్పుడు మన దేవుని దగ్గరికి మనం వెళ్ళగానే ఏమి కావాలో అది స్పష్టంగా తెలియచేయాలి. దైవజనుడికైనా సరే దేవునికైనా సరే. నీ వ్యక్తిగత ప్రార్థన నీకు చే చేసడం నీకు తెలిసినట్లయితే, అలాగే ఆ వ్యక్తి ప్రార్థన ఎలా చేయాలో నీకు అర్థంగా అర్థవంతంగా ఎలా చేయాలో నీకు తెలిసినట్లయితే నీవు దేవుని దగ్గర మొరపెట్టుకోవాలి. లేదంటే దైవజనుడికైనా ఒక మంచి దైవజనుడు, నే నా దైవజనుడు నాకు ఖచ్చితంగా నా నా యొక్క బాధను కూడా అర్థం చేసుకుంటాడు, నా నిమిత్తమే విజ్ఞాపన ప్రార్థన చేస్తాను ఖచ్చితంగా నువ్వు నమ్మినట్లయితే నీ దైవజనుడు కూడా చెప్పడం ఎంతో మంచిది. అందుకు అక్కడ మనం చూసినట్లయితే వాక్యంలో, అందుకు ఆమె నీ దాసులను నా ఇంటిలో నూనె కుండ ఒకటి ఉన్నది, అది తప్ప మరేమీ లేదు అని. ఇప్పుడు ఈ యొక్క వాక్యం ద్వారా ఏమి సెలవిస్తుంది? దేవుడు ఉన్నదాంతోనే దేవుడు అద్భుతాలు సృష్టించే దేవుడు. ఆనాడు మోషే ద్వారా దేవుడు నీ దగ్గర ఏముంది, ఒక కర్ర, ఆ కర్రతోనే దేవుడు అద్భుతాలు చేసినట్లు మనం చూస్తాం. ఆ దగ్గర దావీదు దావీదు దగ్గర ఏమున్నది? చక్కటి స్తుతి కీర్తనలతో దేవుని ఆరాధించేవాడు. సో ఆ ఆరాధనలతోనే దేవుడు ఎంతో మహిమపరిచి ఆయన ఘనతనిచ్చినట్లు మనం చూస్తాం. అంతేకాకుండా ధైర్యం ఉంది, అంతేకాకుండా దేవుని కోసం ఏదైనా చేయగల సామర్థ్యం ఉంది, సమర్పించుకునే గుణం ఉంది. అట్లే అదే రీతిగా ఇక్కడ మనం చూసిన ఏముంది అన్నట్లయితే నా దగ్గర ఒక నూనె కుండ ఒకటి మాత్రమే ఉన్నది, అది తప్ప మరేమీ లేదండి. ఇప్పుడు నీ దగ్గర ఏమున్నది? చిన్న ఉద్యోగం ఉందా? లేకపోతే చిన్న డ్రైవర్ ఉద్యోగం ఉందా? లేకపోతే చిన్న ఏదైనా మ్యూజిక్ వా చక్కగా వాయించగలవా? లేదంటే ఎవరికైనా చక్కగా నీవు ఒక టీచింగ్ చేయగలవా? లేదంటే ఏదైనా కష్టపడి పని చేయగలవా? లేదా ఒక రైతు పని చేయగలవా? లేకపోతే ఒక కుక్లైన్ నడపగలవా? లేదంటే నేను వంట బాగా చేయగలని ఒక స్త్రీ స్త్రీ సహోదరులు అయితే, లేదంటే ఒక చిన్న హోటల్ పెట్టగలనని, ఇలాంటి ఏ తలాంతైనా సరే నీకు ఉన్నది ఏదో దాని ద్వారా దేవుడు అద్భుతాలు చేయడం. ఈ మాట మనం స్పష్టంగా జ్ఞాపకం చేసుకో. నాకున్న చిన్న ఉద్యోగం ఉండేది, ఆ చిన్న ఉద్యోగంలోని దేవుడు నాకు ప్రమోషన్ ఇచ్చి, ఆ చిన్న ఉద్యోగం ద్వారా దేవుడు ఆశీర్వదించి, ఆ చిన్న ఉద్యోగం ద్వారా దేవుడు ఇక పరిచర్యకు శక్తి వంచన లేకుండా ఇచ్చుటకును, ఆ చిన్న ఉద్యోగం ద్వారా దేవుడు బహుగా నన్ను ఆశీర్వదించి ఇన్ని సంవత్సరాలుగా పది సంవత్సరాలకు పైగా దేవుడు నన్ను ఆశీర్వదించినట్లుగా నేను చూస్తాను. ఒక సొంత వాహనం తీసుకున్నాను, సొంత గృహం కట్టుకున్నాం, అలాగే ఎన్నో రీతిలుగా దేవుడు ఆశీర్వదించాడండి. ఈ రీతిగా అందుకే నమ్మకంగా రూఢిగా నేను చెప్పగలుగుతున్నాను. అందుకే ఈ మాటలు మనం చూసినట్లయితే, నీ దాసుడు నా ఇంటిలో నూనె ఒకటి ఉన్నది, అది తప్ప మరేమీ లేదన్ను. అతను నీవు బయటికి పోయి నీ ఇరుగు పొరుగు వారందరికీ దొరకగలిగిన వట్టి పాత్రలన్నింటినీ ఎరువు తెచ్చుకోమని చెప్పాను. అంతేకాకుండా నీ ఇరుగు పొరుగు అందరికీ దొరకగలిగిన వట్టి పాత్రలన్నింటినీ ఎరువు తెచ్చుకోమను. అంటే ఒక భరోసా ఇస్తున్నాడు. నువ్వు నా మాట నమ్మి దాని ప్రకారం నువ్వు వెళ్ళి ఇంకా పాత్రలు తెచ్చుకోమంటున్నాడు. ఇంకా ఇంకొంచెం ఇప్పుడు నీ దగ్గర కొంచెమే అమౌంట్ ఉంది ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయడానికి, నమ్మకంగా విశ్వాసంతో ఈ బిజినెస్ స్టార్ట్ చేస్తే ఎట్లా ఫెయిల్ అయిపోతున్నా భయపడుతున్నావా, ఆ యొక్క అయోమయ స్థితిలో ఉన్నావా? పర్లేదు, ప్రార్థన చేసుకుని వెళ్ళు. తప్పనిసరిగా ఆ దయ చూపించే ఉంటారు. మనుషుల దయందు, అధికారుల దయందు, దేవుని దయందు వర్ధిల్లుచుండెను అని చెప్తాం కదా. దేవుడి యొక్క అనుమతి లేకుండా ఒక అప్పు కూడా మనకు పుట్టదండి. ఖచ్చితంగా మనం ప్రార్థన చేసుకుని ఉన్న సొమ్మునే మనం వ్యాపారం స్టార్ట్ చేసినట్లయితే, బిజినెస్ స్టార్ట్ చేసినట్లయితే తప్పనిసరిగా దేవుడు దాన్ని ఆశీర్వదిస్తాడు. ఒక చిన్న టాలెంట్తోనే, నాకున్నది ఇదే, నాకు సమయం ఇదే, నాకున్న ధనం ఇదే, నువ్వు కష్టపడినట్లే రాత్రి పగలు నీ శక్తి వంచన లేకుండా నీవు కష్టపడినట్లే దేవుడు తప్పనిసరిగా నీకు ఉద్యోగం దయచేసి పడి ఉన్నాడు. ఎందుకంటే ఒక్క మార్కుతో కూడా, ఒక్క మార్కుతో కాలు మార్కులో కూడా దేవుడు వేపింపజేసి కనికరింపజేసి నీ యొక్క పరిస్థితిని మార్చగలిగిన దేవుడు ఉన్నాడు. కనుకనే ఇక్కడ ఆ ఒట్టి కుండలు మళ్ళా వెళ్ళి అరువు తెచ్చుకున్నప్పుడు ఆ ఒట్టి కుండలో నుంచి దేవుడు ఆ యొక్క ఆ యొక్క నూనె తక్కువ కాకుండా మనం చేసినట్లు మనం చూస్తాం. దైవజనుని మాట చొప్పున ఆ యొక్క నూనె పాత్రలన్నింటిలో కూడా నూనె పోసి నిండిన ఒకతను ఉంచమని ఆమె సెలవేగా ఆమె అతని యొద్ద నుండి పోయి తాను తన కుమారులు లోపల నుండి తలుపు మూసి కుమారులు తెచ్చిన పాత్రల్లో నూనె పోసాను. ఆ పాత్రలను నిండిన తర్వాత ఇంకా పాత్రలు తెమ్మని ఆమె తన కుమారునితో చెప్పగా వాడు మరి ఏమీ లేవని చెప్పెను. అంతలోనే నూనె నిలిచిపోయింది. పాత్రలు తెచ్చే కొద్దీ కూడా నూనె నింపబడుతూ ఉంది. ఒక అద్భుతం జరిగినట్లుగా మనం చూస్తాం. ఆమె దైవజనుడు అతని యొద్దకు వచ్చి సంగతి తెలియజెప్పగా అతను నీవు పోయి ఆ నూనె అమ్మి నీ అప్పు తీర్చి మిగిలిన దానితో నీవు నీ పిల్లలు బ్రతుకుని ఆమెతో చెప్పాను అన్నాడు. ఎంత శక్తి కలిగిన మాటలండి, ఎంత అద్భుతం అండి. ఈనాటి దినాల్లో అద్భుతాలు ఆశ్చర్యకారులు కరువు అయిపోతాయి. ఎందుకనంటే మనము దైవజనుని విశ్వసించలేము. దైవజనులు కూడా అత్యంత శక్తి కలిగిన దైవజనులు మన దగ్గర లేనట్లుగా మనం చూస్తాం. ఎందుకంటే భక్తి ఉంది కానీ శక్తి కలిగిన భక్తి మనకు అవసరం. సో ఆ యథార్థత ఉన్నప్పుడే, ఆ రోషం కలిగిన జీవితం ఉన్నప్పుడే దేవుడు దైవజనులతో అద్భుతకాలు ఆశ్చర్యకాలు చేస్తున్నారు. అప్పుడు చేస్తున్నారు, ఇప్పుడు చేస్తున్నారు. అందరినీ అనట్లేదండి, కొద్దిమంది. మనం ఎవరైతే దేవుణ్ణి ఇంకా మనం ఎన్నుకున్నామో, ఎవరినైతే ఏ నామం బట్టి మనం ప్రార్థన చేస్తున్నామో ఆ నామంలో విశ్వాసం ఉంచాలి. విశ్వాసం వల్ల ఆవగించేంత విశ్వాసం నీళ్ళ కొండలు కదల్చబడతాయని వాక్యం సెలవిస్తుంది కదా. కనుక నీ దగ్గర ఉన్నది ఈ వాక్యం ద్వారా దేవుడు ఏం సెలవిస్తాడు, నీ దగ్గర ఏముందో అది దేవుని యొక్క పాదాల దగ్గర పెట్టి ఉపవాసం ఉండి కన్నీటితో, ప్రభువా నా పరిస్థితి ఇది, ప్రభువా నా స్తోమత ఇది, నా అప్పులు తీర్చే సామర్థ్యం నాకు దయచేయండి ప్రభువా అని యథార్థ హృదయంతో ఖచ్చితంగా దేవుని వేడుకున్నప్పుడు తప్పనిసరిగా దేవుడు ఆశీర్వదించేవాడున్నాడు. తప్పనిసరిగా దేవుడు క్షమించి నీ పాపములను కొట్టివేసి తిరిగి మరలా నూతన స్థితి, నూతన బలం ఇచ్చే విధంగా ఉన్నాడు. కనుకనే ఈ మాటల ద్వారా ప్రియ విశ్వాసి నీవు బలపడాలని, నా జీవితంలో చేసిన దేవుడు నీ జీవితంలో చేయగలని నేను నమ్ముతున్నాను. మరి యొక్క మాట చివరిగా నేను చెప్పబోయేది ఏంటంటే, మనందరికీ తెలుసు గొప్ప దైవజనుడు షాలేం రాజు గారు, ఆయన కూడా దేవుని వైపు తిరగడానికి కారణం ఆయన అప్పుల సమస్యలు కూరుకుపోయినప్పుడు. ఒకప్పుడు దేవుణ్ణి, నిజ దేవుణ్ణి యేసుక్రీస్తు వారిని బైబిల్ అంటే గిట్టనివాడు, ద్వేషించేవాడు. ఆ అప్పుల సమస్యలు ఉండి ఇంకా నాకు మరణమే శరణం, నాకు ఇంకా మరణమే గతి అనుకున్న సమయంలో చివరి నిమిషంలో ఎందుకు వైపు ఎందుకు యేసుక్రీస్తు నామమున ప్రార్థన చేయకూడదు, ఎందుకు చర్చికి వెళ్ళకూడదని ఆయన తెలుసుకుని ఆయన సాక్ష్యం ద్వారా కూడా నేను బలపడ్డాను. ఎందుకంటే ఆయన కూడా అప్పులు ఊబిలో కూరుకుపోయినప్పుడు దేవునికి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఒక్కడే నన్ను తప్పనిసరిగా తీరుస్తానని చివరిగా నేను నమ్ముతున్నాను యేసుక్రీస్తు వారు అనుకున్నప్పుడు తప్పనిసరిగా దేవుడు ఒక అవకాశం ఇచ్చి తిరిగి మరలా వేరే వారి సహాయం ద్వారా పొందుకొని ఆయన ఉన్న అప్పులను తీర్చివేసి కష్టపడి ఇప్పుడు దేవుని వైపు పూర్తిగా తిరిగి ఎంత గొప్ప సేవ చేస్తున్నాడు మనం చూస్తున్నాం. నా దేవుడు నిజమైన దేవుడు, నా దేవుడు ప్రార్థన ఆలకించే దేవుడు, నా దేవుడు స్వస్థపరిచే దేవుడు, నా దేవుడు అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు, నా దేవుడు చచ్చిపోయిన వారిని కూడా లేపగలిగిన దేవుడు, నా దేవుడు నీ బాధను అర్థం చేసుకున్న దేవుడు, నా దేవుడు పూర్తిగా మన జీవితాలను పనికొచ్చే పాత్రగా మార్చగలిగిన దేవుడు. కనుక ఈ మాటలు వినుచున్న ప్రియ విశ్వాసి, ఈ ఒక్కసారి నీవు దేవుని వైపు తిరగాలని, ఈ ఒక్కసారి యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేయాలని, ఈ ఒక్కసారి నీ బాధనంతా కుమ్మరించుకోవాలని, నీవు ఆయనకు మొరపెట్టాలని ఈ యొక్క వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు. ఎట్లా ఎలీషా దగ్గరకు ఆ యొక్క సహోదరి వెళ్ళిందో, తన బాధనంతా ఎలా చెప్పుకున్నదో, తనకు ఉన్న పరిస్థితి ఉన్న ఫలంగా ఎలా విన్నవించుకుందో, ఎలా అద్భుతం చూసిందో, ఈరోజు నీవు నేను కూడా అలా అద్భుతం చూడాలని, మనకున్న సమస్యలన్నింటిలో కూడా దేవుడు తప్పనిసరిగా బయట పడవేస్తానని ఈ యొక్క వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు. కనుక అప్పు చేసిన నీవు నేను కూడా అప్పు తీర్చే విధంగా ఉండాలి, తీర్చే మనస్తత్వం కూడా ఉండాలని కోరుకున్నాడు. దేవుడి యొక్క వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Praise the Lord. అప్పుల్లో ఉన్న కోసం ప్రార్థన చేస్తున్నాను. అందరూ కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీవించాలని మనవి. మహోన్నతుడైన దేవా, కృపగలిగిన తండ్రి, శక్తి కలిగిన దేవా, అయ్యా మీ నామంలో స్వస్థత ఉందని మేము నమ్మాం నాయన. మీ నామంలో కూడా ప్రభావ అద్భుతాలు ఆశ్చర్యకాలు జరిగించి మేము నమ్ముతున్నాం నాయన. ఎలీషా ద్వారా ప్రభావ ఆ రోజు తండ్రి తనకున్నటువంటి తండ్రి అప్పులని తీర్చివేసి ప్రభావ అప్పు బంధకాల్లో నుంచి విడిపించామని నమ్ముతున్నాం ప్రభావ. ఈ యొక్క వాక్యం మా జీవితాల్లో వెలుగునిస్తుందని మేము నమ్మి విశ్వసిస్తున్నాం నాయన తండ్రి. అయా కృపా కనికరం కలిగిన దేవా తండ్రి, మమ్మల్ని తండ్రి నిశ్చయంగా మీరు అప్పుల బాధల్లో నుంచి బంధకాల్లో నుంచి ప్రభావ అయ్యా ఖచ్చితంగా విడిపిస్తారు మేము నమ్ముతున్నాం ప్రభా. తండ్రి అప్పు చేసిన వాడు అప్పు ఇచ్చిన వానికి దాసుడు అని వాక్యం సెలవిస్తుంది ఆయన ప్రభా. సోమరులు వెట్టి పని చేయవలసి వస్తుందని వాక్యం సెలవిస్తుంది కనుక ప్రభా, శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడు అవుతాడని వాక్యం సెలవిస్తుంది ఆయన తండ్రి. మాకు శ్రద్ధ దయచేయండి ఆయన. ఏ పని మేము చేస్తున్నాం ఆ పనిలో శ్రద్ధ కలిగి చేయనట్లుగా బుద్ధి దయచేయండి ఆయన ప్రభా. అయ్యా అప్పులు తీర్చుకునే స్తోమత మాకు దయచేయండి ఆయన తండ్రి. తెలిసి తెలియక అప్పులు చేసుకున్నాం ప్రభా, అనారోగ్య సమస్యను బట్టి ప్రభా అయ్యా ఒక వ్యాపారం ఆరంభిస్తే ప్రభా అది ఫలితాన్ని ఇస్తుందని నమ్మి తను ఇందులో దిగాము, కానీ ప్రభావ ఉన్నదంతా పోగొట్టుకున్నాం ప్రభావ. అయ్యా తను ఎవరికో తను గ్యారంటీ వేయడం వల్ల తన దేవా అయ్యా తను మోసం చేసిన కనుక అప్పులు ఊబిలో కూరుకుపోయాం ప్రభావ. అయ్యా తండ్రి బిడ్డలను చదివించుకోనికి అప్పులు చేయాల్సి వచ్చింది ఆయన తండ్రి, పెళ్లి చేయుటకు అప్పులు చేయవలసి వచ్చింది ఆయన. కనుక తెలిసి తెలియక అప్పులు చేసుకున్నాం ఆయన తండ్రి. కనుక మా జీవితాల్లో ప్రభావ ఈ అప్పులన్నింటిని కొట్టివేసి తిరిగి మళ్ళీ అప్పు ఇచ్చే విధంగా మమ్మల్ని తయారు చేయండి ఆయన. అయ్యా తండ్రి మా బుద్ధి మాకు సరిపోదు నాయన తండ్రి, మీ బుద్ధి నాకు కావాలి నాయన, మీ జ్ఞానం మాకు కావాలి నాయన తండ్రి, మీ సమాధానం మాకు కావాలి ప్రభావ. అయ్యా ప్రతి దినము ప్రభావ ఆకలి దప్పులతో ఉన్నాను, ప్రతి దినం వేదన పడుతున్నాను ప్రభావ. అయ్యా ఆదివారం మీ మందిరానికి వచ్చినా కూడా తండ్రి అయ్యా తండ్రి మా వేదన అంతా కుమ్మరించుకుంటున్నాను, కానీ ఏ యొక్క తండ్రి అద్భుతం చూడలేకపోతున్నాం ప్రభావ. కనీసం ఈ రోజైనా తండ్రి దేవా కనికరించిన ఆయన ఈ బిడ్డలు ఎవరైతే తండ్రి అయ్యా ఏ సమస్యలతో నలిగిపోతున్నారు ప్రభావ, ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని వేడుకొనిచున్నాం ప్రభావ. అన్నాడు ఆ దైవజనుడు ప్రభావ తండ్రి అయ్యా తండ్రి మాట చొప్పున మీరు జరిగించారు ప్రభావ. అంత రోషం కలిగిన దేవుడైనా శక్తి కలిగిన దైవజనుడు కనుక తను ఈనాడుగా ప్రభావ శక్తి కలిగిన తండ్రి భక్తిని మాకు దయచేయండి ప్రభావ. ఇకనైనా నా జీవితాన్ని సరి చేసుకుని అయ్యా మిమ్మల్ని విడిచిపెట్టండి ఆయన, మీ పాదాల చింత చేరి కన్నీరు కార్చేయండి, కనికరించే దేవుడు తండ్రి. అయ్యా మా పాపములను దూరంగా పారవేసి తండ్రి అయ్యా ఆశీర్వదించే దేవుడు నాయన, అయ్యా కనికరం చూపించే దేవా, దయ చూపించే దేవా తండ్రి, అయ్యా మమ్మల్ని దయ చూపమని వేడుకొనిచున్నాం నాయన తండ్రి. ఈ ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని వేడుకొనిచున్నాం ప్రభావ. నిశ్చయంగా తండ్రి మా అప్పులని మీరు తండ్రి కొట్టివేసి మాకు తెలివిని జ్ఞానాన్ని ఇచ్చి మాకు తండ్రి సరైన దారిలో నడిపిస్తామని మేము నమ్ముతున్నాం ప్రభావ. అయ్యా తండ్రి మీరే గొప్ప కార్యం జరిగించమని వేడుకొనిచున్నాం నాయన తండ్రి. అయ్యా నిశ్చయంగా ఈ ప్రార్థన మీరు ఆలకించున్నారని ఎవరైతే తండ్రి ఈ యొక్క వాక్యం ద్వారా తండ్రి బలపడుతున్నారో అందరి బా తండ్రి బాధలన్నీ జ్ఞాపకం చేసుకొని నజరేయుడైన యేసయ్య నామమున మీకు విన్నవించుకొనిచున్నాం పరమ తండ్రి, ఆమేన్. నమ్మండి, విశ్వసించండి, తప్పనిసరిగా దేవుడు అద్భుతాలు మీ జీవితంలో జరిగిస్తాడు. నా జీవితంలో కూడా దేవుడు అద్భుతాలు జరిగించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఆమేన్. Praise the Lord.